Hi friends, welcome to lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ నుంచి రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? సో రిప్లై ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి రిలేషన్లో, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి మన ఛానల్ నుంచి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగుతుందని మనస్ఫూర్తిగా ఛానల్ తరపు నుంచి కోరుకుంటూ ఉన్నాను. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ, సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీ పర్సన్ నుంచి రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? సో రిప్లై ఎందుకు ఆలస్యం అవుతుంది? సో రిలేషన్లో ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి? సో నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవడానికి అవకాశం ఉంది? సో ఇవన్నీ కూడా మనం సో యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం. సో యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దామండి. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతోంది. ఓకే, సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. Okay, so thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో సో హృదయపూర్వక ధన్యవాదాలు ఛానల్ తరఫు నుంచి. అండ్ మనమైతే ఇంక లేట్ చేయకుండా యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. ఓకే, సో యూనివర్స్ ఏం చెప్తుంది? మీ పర్సన్ నుంచి రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? సో రిప్లై ఎందుకు ఆలస్యం అవుతుంది? సో రిప్లై ఎందుకు రావట్లేదు? ఓకే, సో 10 కార్డ్స్ తీద్దాం, చూద్దాం. Okay, yes, 1 2 3 4 5 6 7 8 9 10. Okay, so చూద్దాం యూనివర్స్ ఏం చెప్తుంది. సో మీ పర్సన్ నుంచి రిప్లై ఎందుకు రావట్లేదు? మనమైతే యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం, చూద్దామండి. ఓకే, టారో ద్వారా ఏం చెప్తుంది?
ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఓకే, సో ఫ్రెండ్, యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా సందర్భాల్లో సో మీ పర్సన్ అయితే డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈవెన్ రిలేషన్లో వస్తున్నటువంటి, సో రిలేషన్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క సంఘటన గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అటు కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎందుకు రిప్లై ఆలస్యం అవుతుంది, సో ఎందుకు రిప్లై ఇవ్వలేకపోతున్నారంటే చాలా సంఘటనలు ఉన్నాయి, జరుగుతున్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా సందర్భాల్లో వచ్చినటువంటి కన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, సో వచ్చినటువంటి సో ఇబ్బందులు కానివ్వచ్చు, లేదు జరిగినటువంటి సో వచ్చినటువంటి చేంజెస్ కానివ్వచ్చు, మరి ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో, మరి ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి చాలా సందర్భాల్లో నెగిటివ్గా ఉండేటువంటి సిచ్యువేషన్స్లో కూడా ఈవెన్ రిలేషన్ గురించి సో ఆలోచించడం, సో రిలేషన్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది, రిలేషన్ సక్సెస్ అవుతుందా అవదా, సో మనం ఎవరినన్నా ఇబ్బంది పెడుతూ ఉన్నామా రిలేషన్కి సంబంధించి, సో అందరి యాక్సెప్టెన్సీ ఉంటుందా ఉండదా, సో ఈ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, సో ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, సో ఎలా ఎంతవరకు కోఆపరేషన్, మన పార్ట్నర్ యొక్క కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది, సో ఎలా ఉంటుంది రిలేషన్, సో ఫ్యూచర్ ఎలా ఉండబోతూ ఉంది, సో నెక్స్ట్ ఏం జరగబోతూ ఉంది రిలేషన్కి సంబంధించి, సో ఈ సందేహాలన్నీ కూడా సో మదిలో మెదులుతూ ఉన్నాయి రిలేషన్కి సంబంధించి. సో ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఒక హోప్ కావాలనుకుంటున్నారు, ఒక కాన్ఫిడెన్స్ కావాలనుకుంటున్నారు, ఒక will power కావాలనుకుంటున్నారు. సో ఈవెన్ ఎక్కడ కూడా రిలేషన్లో నుంచి సో బ్యాక్ స్టెప్ వేయాలి, సో రిలేషన్లో నుంచి రావాలి, సో రిలేషన్ బ్రేక్ అవ్వాలనేటువంటి సో ఎక్కడ కూడా కోరుకోవట్లేదు. బట్ జరిగేటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో రిలేషన్కి సంబంధించి ఆ సంఘటనలు అన్నీ కూడా సో ఒక్కసారి కొంత వర్రీ అవటం, కొంత డిసప్పాయింట్మెంట్ అవటం రిలేషన్కి సంబంధించి, సో ఎలా ఉంటుంది, ఎలా సిచ్యువేషన్స్ ఎలా మారబోతూ ఉన్నాయి, సో ఈవెన్ మనం ఏదన్నా ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, సో లేదు మన పార్ట్నర్ని కానీ మనం ఏమన్నా బాధ పెడుతూ ఉన్నామా, సో రిలేషన్ నిజంగా మనం ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నామో రిలేషన్ గురించి, మనం ఏదైతే ఊహలు ఉన్నాయో సో ఈ ఊహలన్నీ కూడా నిజంగా నిజం అవుతాయా లేదా, రియలిస్టిక్గా ఉందా, రియలిస్టిక్గా ముందుకెళ్దాం, సో ఆలోచనలన్నీ కూడా మనకి కరెక్ట్గా ఉండాలి, సో ఎలా ఉండాలి, సో రిలేషన్ అనేది ఎక్కడా కూడా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ని బేస్ చేసుకుని ముందుకెళ్ళకూడదు, సో రియలిస్టిక్గానే ముందుకెళ్ళాలనేటువంటి ఒక ఆలోచనతోటి మాత్రం ముందుకెళ్తూ ఉన్నారు. సో అందుకే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది, సో ఎక్కడ ఉంటుంది, ఈవెన్ మనం చివరి వరకు సో రిలేషన్ ఇంకా సక్సెస్ అవుతుంది అనుకునేంత సిచ్యువేషన్ వరకు మనం తీసుకొని వెళ్ళాలి, అంత హార్డ్ వర్క్ చేయాలి, సో అందరు కోఆపరేషన్ అనేది ఉండాలి, మరీ ముఖ్యంగా మన పార్ట్నర్ యొక్క సో కోఆపరేషన్ కూడా ఉండాలి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో సో కమ్యూనికేషన్ అనేది ఉండట్లేదు, డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండట్లేదు, ఈవెన్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా కొన్ని సందర్భాల్లో కనపడుతూ ఉంది. సో కాబట్టి ఎలా ఉంటుంది రిలేషన్ అనేది ఎలా ఉంటుందని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సో కొన్ని సందర్భాల్లో మీ పార్ట్నర్ అయితే వాటిని ఎస్కేప్ అవ్వగలుగుతున్నారు ఆ ప్రాబ్లమ్స్ని. బట్ మీరు మాత్రం వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళలేకపోతున్నారు. వాటికి ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉన్నాయి. సో వాటికి ఎలా చేయాలి, ఎలా మనం ఆన్సర్ ఇవ్వాలి, సో ఎలా వాటిని మనం ఓవర్కమ్ చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి, మరి ముఖ్యంగా వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, వచ్చేటువంటి ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో, ఈవెన్ ఫేస్ చేస్తున్నటువంటి ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఎలా వాటిని ఓవర్కమ్ చేయాలి. ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్కి మనం ఆన్సర్ ఇవ్వాలి. సో లేదు అటు కెరీర్ ఉంది, కెరీర్ చూసుకోవాలి, సో బ్యాలెన్స్ చేయాలి. ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎక్కడ కూడా మరీ ముఖ్యంగా ఓవర్ థింకింగ్లోకి అయితే మనం వెళ్ళకూడదు. సో కరెక్ట్గా మనం వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ఈవెన్ ఇవన్నీ కూడా రేపు ఫ్యూచర్కి సంబంధించి సో కరెక్ట్ ఒక ప్లానింగ్ తోటి మనం ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఒపీనియన్లో మాత్రం ఉన్నారు. సో ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా అన్రియలిస్టిక్గా ఉండట్లేదు, రియలిస్టిక్గా ఉంటున్నారు. సో అందుకే ఎందుకు రిప్లై ఆలస్యం అవుతుంది అంటే సో ఖచ్చితంగా కెరియర్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, జాబ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళాలనేటువంటి ఆలోచనలతోటి ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా రిప్లై అనేది కొంత లేట్ అవుతూ ఉంది. సో రిప్లై సో ఏదైనా సరే ఒక రియలిస్టిక్గా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనలతోటి మాత్రం ఒక మీ పర్సన్ ఉన్నారు అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. బట్ కొన్ని సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అవుతున్నారు, వాటికి సంబంధించి కూడా ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు, చాలా ఫ్యాషనేట్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఛాలెంజ్గా ఫేస్ చేసుకొని ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఇన్స్పైర్డ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. ఎక్కడ కూడా భయపడట్లేదు. సో కానీ రిలేషన్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి. బట్ తాను రియలిస్టిక్గా ఉంటున్నారు. సో మిమ్మల్ని కూడా రియలిస్టిక్గా ఉండమని చెప్పేసి మనసులో ఒక ఆలోచన అయితే ఉంది. సో ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి రియలిస్టిక్గానే ఉందాం. సో ఈ ప్రణాళిక ఇంప్లిమెంట్ అవుతుందా అవదా, సో రిలేషన్లో మనం ఇలా ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నాం. సో ఖచ్చితంగా అలాంటి ఏదైనా అగ్రిమెంట్స్ ఉంటే ఎవరు కూడా దాన్ని బ్రేక్ చేయకూడదు. సో ఒక ఒపీనియన్ తోటి మనం ముందుకెళ్ళాలి. బట్ కొన్ని సందర్భాల్లో అది మిస్ అవుతూ ఉందని చెప్పి మాత్రం సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. సో కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. మనం ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి అని అనుకున్నాం, బట్ ఒక ఒపీనియన్ తోటి కొన్ని సందర్భాల్లో ముందుకెళ్ళలేనటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నాం. సో కాబట్టి ఆలోచించాలి, రిలేషన్ గురించి ఆలోచించాలి. సో రిలేషన్ సక్సెస్ అవుతుందా అవదా, సో రిలేషన్లో ఒక ఒపీనియన్ అనేది ఎంతవరకు ఉంటుంది, సో మీ యొక్క కోఆపరేషన్ రిలేషన్లో ఎంతవరకు ఉంటుందని మాత్రం సో ఖచ్చితంగా తను ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎందుకు రిప్లై ఆలస్యం అవుతూ ఉంది అంటే సో ఈ సందర్భాలు ఉన్నాయి, ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో కాబట్టి రిలేషన్ గురించి రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి సో కొంత ఆలస్యం అవుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఎక్కడా కూడా సో రిలేషన్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, రిలేషన్లో వచ్చేటువంటి జరిగేటువంటి సంఘటనలు కానివ్వచ్చు, సో ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదండి. చాలా కూల్గా ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా సరే ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి ముఖ్యంగా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సో జాబ్ గురించి ఆలోచిస్తున్నారు. ఏవైతే మిస్ అయినటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయో సో తిరిగి మళ్ళీ ఆపర్చునిటీస్ అన్ని రావాలి, తిరిగి మళ్ళీ లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ సో రిప్లై గురించి కన్నా రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మీరు కూడా ఆ విధంగా ఆలోచించాలి అని చెప్పేసి మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. సో జరిగేటువంటి వాస్తవ విషయాలు ఏమున్నాయి తెలుసుకోవాలి. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుంది, సో ఈ వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా ఎలా వస్తున్నాయి, ఈ కాన్ఫ్లిక్ట్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా మీరు కూడా ఒక రియలిస్టిక్గా ఉండాలి, రియలిస్టిక్గా ఆలోచించాలి అని చెప్పి మాత్రం మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మీరు కూడా రిలేషన్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, రిలేషన్లో వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మీరు కూడా ఛాలెంజ్గా తీసుకోవాలి, ఛాలెంజ్గా వాటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని మాత్రం సో ఖచ్చితంగా తను కోరుకుంటూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో సో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్లో, కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైనటువంటి సందర్భాల్లో మాత్రం సో రిప్లై కొంత ఆలస్యం అవుతూ ఉంది. సో తను పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో తను రిప్లై ఇవ్వడానికి అంత ఆసక్తికరంగా లేరు, ఆసక్తి చూపించట్లేదు. ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు మనసులో. సో ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో నేనున్నాను, సో అందుకు రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పి మాత్రం సో ఖచ్చితంగా మీరు అర్థం చేసుకుంటారని మాత్రం తను ఫీల్ అవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. ఎలాంటి ఛాలెంజ్ వచ్చినా సరే ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి తను సిద్ధంగా ఉన్నారు. సో తన నుంచి ఎంతైతే హెల్ప్ కావాలో, తన నుంచి ఎంతైతే కోఆపరేషన్ ఉండాలో అంత కోఆపరేషన్ ఇవ్వడానికి తను సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ మీరు కూడా అంతే సిద్ధంగా ఉండాలి, అంతే రియలిస్టిక్గా ఉండాలి రిలేషన్ గురించి అని చెప్పేసి తను మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా విషయాల్లో కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో సో కొంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఏదైతే తను ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని సో ఫేస్ చేస్తూ ఉన్నారు, ఈవెన్ హెల్ప్ ఉంది ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, సో కొన్ని సందర్భాల్లో మీ నుంచి కానీ సో హెల్ప్ అయితే సో కొంతవరకు అందుతూ ఉంది. సో మంచి మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు. బట్ కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా కొంత సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. బట్ ఎక్కడా కూడా మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకున్నాం, ఎక్కడా కూడా అన్రియలిస్టిక్గా లేదు, రియలిస్టిక్గా ఆలోచిస్తున్నారు. చాలా కూల్గా డెసిషన్స్ తీసుకుంటున్నారు, బ్యాలెన్స్డ్గా ఉన్నారు, కంట్రోల్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఒక మంచి సర్ప్రైజ్ అయితే రాబోతుంది. సో రిలేషన్కి సంబంధించి ఏదైతే మీరు ఫీల్ అవుతూ ఉన్నారో మన పర్సన్ నుంచి రిప్లై రావట్లేదు, రిలేషన్ ఎలా ఉంటుంది, రిలేషన్ సక్సెస్ అవుతుందా అవ్వదా, సో డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండట్లేదు, ఇక ముందు రిలేషన్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి మీరు ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఒక మంచి పాజిటివ్ న్యూస్ అయితే రాబోతూ ఉంది. అండ్ ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఉండబోతోంది. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఉండబోతోంది. మీరు ఏదైతే ఫైనాన్షియల్గా కోరుకుంటూ ఉన్నారో ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండకూడదని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ డ్రీమ్ నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి ఒక మంచి అడ్వైజెస్ రావటానికి, ఒక మంచి గైడెన్స్ రావటానికి, ఆ గైడెన్స్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో రిప్లై రావట్లేదు అని చెప్పేసి, సో ఖచ్చితంగా రిప్లై రావటానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి, ఒక మంచి రిప్లై రావటానికి, ఒక మంచి అడ్వైజెస్ రావటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి ఏదైతే రిప్లై కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారో సో అలాంటి రిప్లై రావటానికి, ఒక మంచి సర్ప్రైజ్ ఉండటానికి కూడా ఛాన్స్ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ అండ్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ ఎమోషనల్గా మీరు ఏదైతే చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారో అండ్ మీ పర్సన్ కూడా అలానే ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి. ఎమోషనల్గా ఎన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినా సరే సో ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు అంటే ఆల్రెడీ మన రీడింగ్లో చాలా రీజన్స్ చెప్పుకున్నాం. అండ్ ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి. సో ఆ రీజన్స్ వల్ల ఆ రిప్లై అనేది కొంత ఆలస్యం అవుతుంది. బట్ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంది. రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళి ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ యూనివర్స్ చెప్తుంది మరీ ముఖ్యంగా ఒక సంతృప్తికరమైనటువంటి లైఫ్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక సంతృప్తికరమైనటువంటి లైఫ్ ఉండాలి, జాయ్ఫుల్ సిచ్యువేషన్స్ ఉండాలి. సో ఏదైతే మనం పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నామో అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఇంకా ఉండకూడదని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో లైఫ్లో, సో అలాంటి ఒక హ్యాపీ లైఫ్ రావడానికి మీ మనసులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. అండ్ మీ పర్సన్ నుంచి కూడా సో చాలా పాజిటివ్గా ఉన్నారండి. రిలేషన్ పట్ల కానీ చాలా ట్రస్ట్ ఉంది, మీ మీద నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది, చాలా ట్రస్ట్ ఉంది. బట్ అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, తను ఫేస్ చేస్తున్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంత ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి రిలేషన్కి సంబంధించి. సో అందుకు రిప్లై రావడంలో ఆలస్యం అవుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు, మీరు అర్థం చేసుకోవాలి తను ఏదైతే సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో ఆ సిచ్యువేషన్స్ని మీరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి తను కూడా సో ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ రిలేషన్ పట్ల తనకు ఉండేటువంటి హార్డ్ వర్క్, తనకు ఉండేటువంటి కమిట్మెంట్ కానీ, తను చేస్తున్నటువంటి హార్డ్ వర్క్ కానీ సో ఖచ్చితంగా గుర్తించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక సంతృప్తికరమైనటువంటి లైఫ్ అయితే ఉండబోతుంది, మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి. ఫైనాన్షియల్గా కూడా స్ట్రెంథెన్ అవుతానికి కానీ, ఫైనాన్షియల్గా సో ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళటానికి కానీ ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా సో ఫైనాన్షియల్గా మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, ఫైనాన్షియల్గా హ్యాపీగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా వచ్చేటువంటి ఎలాంటి ఇబ్బందులు కూడా రిలేషన్ మీద కానీ అటు ఫ్యామిలీ లైఫ్ మీద కానీ ఎఫెక్ట్ చూపించకూడదని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ చెప్తుంది మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందబోతూ ఉంది, ఒక మంచి పాజిటివ్ సర్ప్రైజ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఇక నుంచి మీ పర్సన్ బ్యాలెన్స్ చేయాలని మాత్రం ఒక డెసిషన్ తీసుకోవడానికి సిద్ధమయ్యారని చెప్పేసి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. ఇప్పటి వరకు ఏదైతే కొన్ని కొన్ని సందర్భాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారో అండ్ కరెక్ట్గా <clears throat> వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానీ మనం ఫేస్ చేసినటువంటి సో సిచ్యువేషన్స్ కానీ ఏవైతే ఉన్నాయో మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయలేకపోయాం. బట్ ఇక నుంచి మాత్రం మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు. మరీ ముఖ్యంగా ఏవైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో, మరీ ముఖ్యంగా వచ్చినటువంటి చేంజెస్ ఏవైతే కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉంటున్నాయో, అవి రిలేషన్ మీద ఇంపాక్ట్ అనేవి చూపిస్తున్నాయో, సో ఇక నుంచి అలాంటి సిచ్యువేషన్స్ అనేవి ఉండకూడదు. సో ఇక నుంచి మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి. అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని కానీ, సో కెరియర్ కానీ, జాబ్ కానీ, ఇటు రిలేషన్ కానీ, ఈవెన్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైతే మన పార్ట్నర్ బాధపడుతూ ఉన్నారో, సో రిప్లై రావట్లేదు అని చెప్పేసి, సో తను ఏదైతే సిచ్యువేషన్స్ అని అర్థం చేసుకోలేకపోతున్నారో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ మొత్తాన్ని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా ఆలోచన సక్సెస్ అవడానికి అవకాశం ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ బ్యాలెన్స్ చేయాలి, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకోవాలని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు, మీ పర్సన్ ఇంకా ఆలోచిస్తున్నారు, మీరు కూడా ఆలోచించాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. మీరు కూడా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకోవాలి. ఎక్కడ కూడా సో దేనికి కూడా ఓవర్ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వకూడదు. సో ఎక్కువ దేనికి కూడా లోయర్ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వకూడదు, ఈక్వల్ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి. సో ఖచ్చితంగా అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తేనే మాత్రమే రిలేషన్ అనేది సక్సెస్ అవుతుంది అని చెప్పేసి సో ఖచ్చితంగా తను కోరుకుంటూ ఉన్నారు, మీరు కూడా కోరుకోవాలని చెప్పేసి తను కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా టైంకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీ పర్సన్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అండ్ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, దైవం మీద నమ్మకం ఉంది అండ్ ప్రతిదీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తూ ఉన్నాయి. ఈవెన్ లైఫ్లో చెప్పలేమండి, కొన్ని సందర్భాల్లో ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అంటే అది సిచ్యువేషన్ అలా డిమాండ్ చేస్తుంది, సిచ్యువేషన్ అలా వస్తుంది. సో అలా వచ్చినప్పుడు సో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. బట్ అది అర్థం చేసుకోవాలి మన పార్ట్నర్ కానీ లేదు మన పర్సన్ కానీ వాటిని కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే లైఫ్ అనేది సో హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంది. సో ఎవరు ఏ పర్సన్ అయినా సరే ముఖ్యంగా రిలేషన్లో ఉన్నప్పుడు సో ఇదే కోరుకుంటారు. సిచ్యువేషన్స్ ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటి కొన్ని పరిస్థితులు ఉంటాయి, కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేరు. సో అలా ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటి సిచ్యువేషన్స్ని కూడా అర్థం చేసుకోగలగాలి. సో ఆ సిచ్యువేషన్స్ని కానీ అర్థం చేసుకోగలిగితే సో రిలేషన్ కానీ ఫ్యామిలీ లైఫ్ కానీ సో హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంది. ఒక ట్రస్ట్ అనేది ఉండాలి, నమ్మకం అనేది ఉండాలి. సో ఖచ్చితంగా ఈ నమ్మకం అనేది మనల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఈవెన్ చేంజెస్ అనేవి కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉన్నా, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నా, సో మనం ఏదైతే వాటిని మన రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళటంలో ఉపయోగించుకుంటామో సో ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ అవుతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ కొన్ని సందర్భాల్లో రిప్లై లేకపోయినా సరే సో పాజిటివ్గా అర్థం చేసుకోగలగాలి. సో మన పర్సన్ అక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, ఈవెన్ ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు అనేది కానీ మనం కానీ అర్థం చేసుకోగలిగితే సో ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అని యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సిచ్యువేషన్స్ని అర్థం చేసుకోవాలని మాత్రం సో యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక హోప్ తోటి అయితే సో ఎదురు చూస్తూ ఉన్నారండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతోంది. ఇప్పటివరకు ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, ఇప్పటివరకు ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, మరీ ముఖ్యంగా ఏదైతే బాధపడుతూ ఉన్నారో, వర్రీ అవుతున్నారో, మన పర్సన్ దగ్గర నుంచి ఒక రిప్లై అనేది ఉండట్లేదు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండట్లేదు అని చెప్పేసి ఏదైతే సో వర్రీ అవుతూ ఉన్నారో అండ్ ఖచ్చితంగా ఒక బిగినింగ్ అయితే ఉండబోతూ ఉందండి. ఒక న్యూ కెరీర్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీకు కానీ మీ పర్సన్కి కానీ రిలేషన్ మీద నమ్మకం ఉంది. అండ్ ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంది, లైఫ్ మీద నమ్మకం ఉంది. సో జీవితాన్ని నమ్ముతున్నారు, దైవాన్ని నమ్ముతున్నారు, సో ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, లైఫ్లో ప్రతిదీ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఏదైతే మీరు బాధపడుతూ ఉన్నారో, సరైన రిప్లై రావట్లేదు, రిలేషన్ ఎలా ఉంటుంది, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుందా వెళ్ళదా అని చెప్పేసి ఏదైతే బాధపడుతూ ఉన్నారో సో వీటన్నిటికీ కూడా ఒక క్లియర్ జస్టిస్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందంటే చాలా నమ్మకంగా ఉన్నారు, నమ్మకంగా ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా సో ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారండి. మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్ కోసం కానీ అటు కెరియర్ కోసం కానీ సో చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారు. ధైర్యంగా ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఏదైతే కమ్యూనికేషన్ ఉండట్లేదు, రిప్లై రావట్లేదు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. సో మీ పర్సన్ ఫీల్ అయినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ చాలా సందర్భాల్లో తను కూడా సో డైరెక్ట్ కమ్యూనికేషన్ ఇవ్వలేకపోతున్నాం, సో డైరెక్ట్ రిప్లై మనం ఇవ్వలేకపోతున్నాం, ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ అలా ఉన్నాయి, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి అని చెప్పేసి ఏదేమైనా మీ పర్సన్ ఒకటే ఆలోచిస్తున్నారు, హ్యాపీగా ఉండాలి. సో మీరు హ్యాపీగా ఉండాలి. సో ఏదైతే సో ఫ్యామిలీ ఉందా, ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి. సో అంతా కూడా ఓవరాల్గా హ్యాపీగా ఉండాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ మీ యొక్క సక్సెస్ కోరుకుంటూ ఉన్నారు. అండ్ చాలా వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఒక మంచి ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి అవకాశం కోసం సో వెయిట్ చేస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో వర్రీ అవుతూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది సిచ్యువేషన్స్, ఎలా ఉంటాయి, ఎలా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ రావడానికి ఛాన్స్ ఉంది, వాటిని ఎలా మనం ఓవర్కమ్ చేయాలి, ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నాయి, ఆ రెస్పాన్సిబిలిటీస్ని ఎలా మనం ఫుల్ఫిల్ చేయాలి, సో రిలేషన్ ఎలా ఉండబోతూ ఉంది, ఇవన్నీ కూడా తలుచుకున్నప్పుడు ఏంటంటే కొంత వర్రీ అవుతున్నారు. బట్ కొంత మళ్ళీ హోప్ క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. సో దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, సక్సెస్ వస్తుంది అనేటువంటి నమ్మకంతో సో ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఒక మంచి అవకాశం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సక్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి అయితే సో యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్స్లోకి వెళ్తూ ఉన్నారండి. సో ఎలా ఉంటుంది లైఫ్, ఎలా ఉంటుంది, సో ఎలా మీరు కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు, మీ పర్సన్ కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. సో మీ వైపు నుంచి సో కన్ఫ్యూజన్, సో క్లారిటీ అనుకుంటున్నారు. సో క్లారిటీగా ఉంది, సో రిలేషన్ బాగుంది, బట్ మన పర్సన్ నుంచి రిప్లై ఉండట్లేదు, ఎందుకు రిప్లై ఉండట్లేదు అని చెప్పేసి మీరు కన్ఫ్యూజన్లోకి వెళ్తూ ఉన్నారు. సో మీ పర్సన్ వైపుకి వచ్చేటప్పటికి మీ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నాం, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, కెరీర్ ఉంది, సో ఇవి అన్నీ ఉన్నాయి. బట్ మన పర్సన్, మన పార్ట్నర్ అర్థం చేసుకోలేకపోతున్నారు. సో ఎందుకు, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అని తను కన్ఫ్యూజన్లో. సో ఇలా రిలేషన్కి సంబంధించి కొంత కన్ఫ్యూజన్ అనేది సో వస్తూ ఉంది. ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, రిలేషన్ సక్సెస్ అవుతుందా అవ్వదా, సో మన ప్రాబ్లమ్స్ మన పార్ట్నర్ అర్థం చేసుకుంటారా చేసుకోరా అని చెప్పేసి కొంత కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మీ వైపు నుంచి కొంత జడ్జిమెంట్ కోరుకుంటూ ఉన్నారు, ఎందుకు రిప్లై రావట్లేదు, ఒక ఆన్సర్ అనేది ఉండాలి, సో ఎందుకు డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండట్లేదు అని చెప్పేసి మీ వైపు నుంచి ఒక జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ వైపు నుంచి సో ఇన్ని ప్రాబ్లమ్స్ని నేను ఫేస్ చేస్తూ ఉన్నాను, మన పార్ట్నర్ అర్థం చేసుకుంటున్నారా లేదా, సో తగిన హెల్ప్ అనేది ఉంటుందా ఉండదా, సో ఒక కోఆర్డినేషన్ ఉంటుందా ఉండదా, సో ఎందుకు ఇలా ఉంటుంది సిచ్యువేషన్, ఎలా అసలు రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందా వెళ్ళదా, సో ఎందుకు ఈ కమ్యూనికేషన్ అనేది ఉండదు, ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయని చెప్పేసి తన వైపు నుంచి సో తను ఒక జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఇలా రిలేషన్లో కొంత కన్ఫ్యూజన్ అనేది అలముకుంటూ ఉంది, రిలేషన్లో కొంత కన్ఫ్యూజన్ అనేది వస్తూ ఉంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో వీటన్నిటికీ ఫైనల్గా ఒక జడ్జిమెంట్ అనేది సో రాబోతూ ఉంది. సో ఒక సర్ప్రైజ్ అనేది రాబోతూ ఉంది. సో ఒక హ్యాపీ న్యూస్ అనేది రాబోతోంది. సో ఈ కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో ఈ కన్ఫ్యూజన్ మొత్తానికి కూడా క్లోజ్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి ఒక క్లారిటీ రాబోతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మరి ముఖ్యంగా మనం అయితే రీడింగ్లో చెప్పుకున్నాం, ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అండ్ సక్సెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి డెవలప్మెంట్ అయితే ఉండబోతుంది. అండ్ ఫైనాన్షియల్గా మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. అండ్ మరీ ముఖ్యంగా మనం రీడింగ్లో చెప్పుకున్నట్టు ఒక సర్ప్రైజ్ అయితే రాబోతుంది లైఫ్లో. అండ్ ఖచ్చితంగా అది మీ రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ ఒక సక్సెస్ని అందించేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా నమ్మకం ఉందండి మీ మీద, మీకు నమ్మకం ఉంది. అండ్ మీ పార్ట్నర్ మీద నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది. ఈవెన్ రిప్లై రాకపోయినా సరే కొన్ని సందర్భాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు, వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కూడా ఇన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నా సరే బట్ ఎక్కడ కూడా కంట్రోల్ మిస్ అవ్వట్లేదు, చాలా కంట్రోల్డ్గా ఉన్నారు. తన మీద తనకు నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది, సక్సెస్ అవుతాం అనేటువంటి ఒక నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా ఆ నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు అండ్ దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. ముందుగా ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో నుంచి బయటపడాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కెరీర్ గురించి కొంత ఆలోచిస్తూ ఉన్నారు, జాబ్ గురించి కొంత ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కొంత ఆలోచిస్తూ ఉన్నారు. ముందు ఈ ప్రాబ్లమ్స్ అన్నింటిలోంచి కూడా బయటపడాలి, ఓవర్కమ్ చేసుకొని రావాలి అని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి, సో అందుకు ఈ ప్రాసెస్లో కొంత రిప్లై లేట్ అవుతుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. మీ పర్సన్ నుండి రిప్లై కోసం ఎదురు చూస్తున్నారా? రిప్లై ఎందుకు ఆలస్యం అవుతుందనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you, thank you very much అండి. ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి మన ఛానల్ నుంచి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you, thank you very much for your support. Thank you.